ఈరోజు మా ఇంట్లో బొప్పాయి. చూడు మేఘ, అమ్మమ్మ ఎట్లా కోస్తుందో నీట్గా కట్ చేస్తుంది. బాగా కట్ చేసి ఎవరికి అప్పలు? నీకా నాకా?
నాకు.
నీకా నాకా?
నాకు.
నాకు. కుట్టికి కుట్టికి. నీకు అప్పలే, నీకు అప్ప కావాలన్నా వద్దా? కుట్టి అక్కకి ఇద్దేద్దాం. కుట్టి అక్కకి ఇద్దామా చెప్పు.
నాకు కావు.
నాకు కావాలి.
నాకు.
నాకు కావాలి.
గుర్తు.
అంత కోచ్చు నేనే తినేస్తా. అంత కోస్తే నేనే తినేస్తా, నీకు నేను.
నేను అత్త అత్త తినే నన్ను.
నేను తింటా ఫస్ట్, నువ్వే తింటానా? ఎట్టుంది మేఘ? ఎట్లుంది? బాగుందా? తీయకుందా?
సూపర్.